స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మా పెద్దవాళ్ళు నేర్పించిన మంచి పదార్థం అంటే పచ్చడి అండి. పచ్చట్లోనూ అంటే అన్ని రకాల పచ్చడిలో కూడా ఇది చాలా మంచి పచ్చడి. ఇప్పటిదాకా చాలామంది మీకు చూసే ఉంటారు, చేసే ఉంటారు. నేను చేసే విధానం కూడా మీకు చేసి చూపిస్తాను. అది తోటకూర పచ్చడి అండి. అది ఆకలి వేస్తుంది, తోటకూరలో ఐరన్ ఉంటుంది, వంటికి చాలా మంచిది. కనుక ఆ పచ్చడి చేసే విధానం మీకు చూపిస్తాను, చూడండి. చాలా రుచిగా ఉంటుంది. నేను చేసే విధానం మీకు చూపిస్తాను. చాలామంది చూస్తూ ఉంటారు కదా, నేను చేసే విధానం కూడా చూడండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూస్తూ ఉండండి, నేను చేసే విధానం తోటకూర పచ్చడి మీకు చూపిస్తాను. ముందుగా మంచి లేతకూర తోటకూర కట్ట తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసండి. సన్నగా తరుక్కొని ఇలాగ మనం కడిగేసి ఈ చిల్లల బొట్లో వాడేసి ఉంచుకోవాలండి. గరికి లేకుండా అవన్నీ కూడా చక్కగా గడ్డి అది శుభ్రంగా తీసేసండి. మట్టి అది శుభ్రంగా తీసేసి శుభ్రంగా కత్తిపేట సన్నగా ఈ తోటకూర తరగాలండి. అలాగే కాడలు కూడా లేతగా ఉంటే కనుక అవి కూడా సన్నగా తరుక్కోవాలండి. ఇలా కడిగిన తోటకూర ఇక్కడ అట్ట పెట్టుకోవాలి. దీనికి మనం ముందుగాను ఒక అర చెంచాడు ఆవాలు, ఒక అర చెంచాడు మెంతులు ముందర పొడిగా వేగించి పక్కకు తీసి పెట్టుకోవాలండి. అలాగే ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేగించి తీసి పక్కకు పెట్టుకోవాలి. దీనికి కావాల్సినటువంటి పోపు ఏదైతే ఉందో ఆవాలు, మినపప్పు అనండి. వాస్తవంగా ఇది ఇంగు ముక్క కూడా ఆడించి పక్కన పెట్టుకోవాలి. కానీ మనకి పౌడర్ కాబట్టి ఆ ఇంగున ఉందో తర్వాత వేసుకుందాం. దీనికి కావాల్సిన చింతపండు, అలాగే పచ్చిమిర్చి అండి. నేను చేసే విధానం చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. అందరూ బాగుండాలి. మనం ముందుగా మూకుడు వెలిగించుకున్న తర్వాత దాంట్లో ముందర పొడిగా మనం మెంతులు వేగించుకుని ఆవాలు వేగించి అట్ట పెట్టుకోవాలండి. ఇలాగా ఆవాలు మెంతులు ఒక భుజాంపులు తీసుకుని చూసాక దోరగా వేగాయి. వేగిన తర్వాత దీన్ని పళ్ళెలో తీసుకోవాలండి. ఆవాలు మెంతులు వేగించిన తర్వాత ఆ మూకుట్లోనే చక్కగా లేదు 2 చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నూనె కాగిన తర్వాత మినపప్పు, ఆవాలు, ఇంగువ మనం పోపు వేగించి పెట్టుకోవాలండి. పచ్చక సరిపడా ఇంగువ వేస్తున్నానండి. ఇలాగా పొట్టు మినపప్పు, ఆవాలు వేగించుకోవాలండి. పోపులు ఎప్పుడు వేసినా సరే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను, పొట్టు మినపప్పు అయితేనే కమ్మగా ఉంటుందండి పోపుకి. ఇలా చక్కగా పోపు వేగిన తర్వాత దీన్ని కూడా తీసి మనం పక్క పళ్ళెలో పెట్టుకోవాలండి. అలా పోపు తీసి పక్క పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నూనె చుక్క వేసుకోవాలండి. 2 చెంచాల నూనె. నూనెలో ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా సగం చేసి వేసుకోవాలండి. 2 ఎండుమిరపకాయ ముక్కలు, 4 పచ్చిమిరపకాయలు నుండి. ఈ రకంగా మనం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగించుకుని ఇది కూడా మనం ప్లేట్లో తీసుకుని ఇప్పుడు ఈ నూనెలో మనం సన్నగా తరుగునటువంటి తోటకూరని మనం వేసి చక్కగా దగ్గరగా అయ్యేలాగా మగ్గబెట్టాలండి. తోటకూర మగ్గిన తర్వాత ఏం చేయాలో చెప్తాను, చూస్తూ ఉండండి.
తోటకూర మగ్గుతున్నప్పుడే దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ తోటకూర పచ్చడిలోకి ఈ చింతపండు కూడా దీనికి సరిపడా చింతపండు కూడా అండి శుభ్రంగా కడిగేసి వేసుకోవాలి. ఈ మాత్రం చింతపండు వేసామనుకోండి రుచి బ్రహ్మాండంగా ఉంటుంది. చూసారు కదండి, ఇది చక్కగా దగ్గరగా మగ్గిపోయిందండి. ఇది చల్లారాలి. ఈ లోపల మనం ఏం చేయాలంటే చెప్తాను, చూస్తూ ఉండండి. ముందుగా మనం మెంతులు ఆవాలు ఆడించుకున్నాం కాబట్టి అది వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు కూడా ఆడించుకుని ఉండాలండి. చూసారు కదా, ఇలా చక్కగాను కచ్చా పచ్చ కింద నూరుకుని అట్టు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తోటకూర వేగించి అట్టు పెట్టుకున్న దాన్ని కూడా మనం ఈ మిక్సీలో వేసేసి దీంట్లో మనకు అద్భుతమైన రుచి రావాలంటే చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. అది కూడా వేసుకుని ఇది రోట్లోనే చేసుకోవచ్చు అండి, రుబ్బు రోట్లోనే చేసుకోవచ్చు, మిక్సీలోనే చేసుకోవచ్చు. అయితే నాకు ఇప్పుడు మిక్సీ అందుబాటులో ఉంది కాబట్టి మిక్సీలో చేస్తున్నాను, చూస్తూ ఉండండి. చక్కగా ఇలా మెత్తగా ఆడుకునండి. మనం ఏదైతే పోపు అయితే నింగు నూనెతో పోపు వేసుకుని ఉన్నామో అది అందులో పెట్టుకున్న పదార్థం, చేసుకున్న పదార్థాన్ని అందులో తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, చక్కగాను ఈ పచ్చడి ఇలా కనుక చేసుకుని ఈ పోపులో కలుపుకొని ఏమండి చక్కగాను వేడివేడి అన్నంలోనూ ఒక చెంచాడు పచ్చడి వేసుకుని పప్పు నూనె వేసుకుని చేతి మీదకి కలుపుకు తింటానండి. ఎంత ఆకలి వేస్తుందో, ఎంత తింటామో మనకే తెలియదు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత తిన్నా చేస్తే కొద్దిగా వేడి చేస్తుంది తప్పండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది పచ్చడి. పైగా పచ్చడి అన్నంలోకే కాదండి, మినపరొట్లు వేసుకున్నా, ఆవిరి కూడా వేసుకున్నా, ఇడ్లీలోకి ఇటువంటి పదార్థాలు పలహారాలు చేసేటువంటి దాంట్లో కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇది తోటకూర పచ్చడి. మా మేనత్త గారు అప్పటికప్పుడు గబగబా చేసి పెట్టేసేవారు. ఎందుకంటే మేము పొద్దున్నే పాఠశాలకు వెళ్ళిపోవాలంటే చక్కగా సంధ్యావందనం అయిపోయిన వెంటనే మాకు ఆవిరి కూడా వేసేసి ఈ తోటకూర పచ్చడి చేసి పెట్టేవారు. మాకు ఫస్ట్ ఇది గోంగూర పచ్చడి అనుకుని తినేసేవాళ్ళు, మాకు తెలియలేదు, చిన్నపిల్లలం కదనప్పుడు. అప్పుడు ఏమైందంటే ఆ తర్వాత మేము తినేసిందే చెప్పారు. మళ్ళీ కొద్దిగా ఏమంటే గోంగూర పచ్చడి ఏమంటే గోంగూర పచ్చడి కాదు తోటకూర పచ్చడి అని చెప్పారు. కనుక మీరందరూ కూడా చక్కగా ఇలాగ అందంగా తోటకూర పచ్చడి చేసుకుని శుభ్రంగా తినండి. మీరందరూ తినాలి, బాగుండాలి, మీరందరూ ఆనందంగా ఉండాలి, నా ఛానల్ సపోర్ట్ చేయాలి. కనుక మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ యొక్క తోటకూర పచ్చడి నా ఛానల్ చూసి కామెంట్ పెట్టండి. మీరు కూడా శుభ్రంగా తిని చేసుకు తిని రుచి చూసి ఎలా ఉంటుందో అనే విషయం కూడా మీరు ఎలా చేస్తున్నారనే విషయం కూడా నాకు కామెంట్లో ఒకటి తెలియపెట్టండి. అందరూ బాగుండాలి. మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. ధన్యవాదాలు.